నమస్తే, welcome to RVMC. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కొన్ని కాన్స్టిట్యున్సీలో, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కొన్ని నియోజకవర్గాల్లో పర్టికులర్గా ఈ క్యాండిడేట్ ఖచ్చితంగా నగ్గుతాడు అని మనం ఇప్పటికి అనుకుంటే రేపు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ క్యాండిడేట్ ఓడిపోయే అవకాశం. అలాగే ఈ క్యాండిడేట్ ఓడిపోతాడు అని మనం ఇప్పుడు అనుకుంటే రేపు రిజల్ట్స్లో అతనికి నెగ్గే అవకాశం. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరిగే అవకాశం ఉంది అంటే డబ్బు పంపిణీ. డబ్బు పంపిణీలో రెండు పార్టీలు కూడా కొన్ని నియోజకవర్గాల్లో ఫెయిల్యూర్స్ వచ్చాయి. క్యాండిడేట్ నుంచి డబ్బు తెచ్చుకుని కొంతమంది దళారులు ఆ డబ్బుని సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకోవటం, కొంతమంది తనకు నచ్చినోడికి ఇచ్చుకోవటం, అతను ఓటేస్తాడా లేదా తర్వాత విషయం, తనకు నచ్చినోడికి సరే ఎందుకంటే అవకాశం ఏముంది ఇప్పుడే కదా 10 రూపాయలు మనం పెట్టాలన్నారు తినాలని చెప్పి ఇచ్చుకోవటం, ఇలాగా వాళ్ళ యొక్క ఇష్టారాజ్యానికి పోవటం వల్ల కొన్ని కార్యకర్తల తల రాతలు తారుమారు అయ్యే పరిస్థితి స్పష్టంగా కనపడతాం. ముఖ్యంగా ఒక్కసారి తెలుగు కూటమి విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ ఆ క్యాండిడేట్కి 10 కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ ఇచ్చింది. నియోజకవర్గంలో దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు పోటీ చేసినటువంటి సీట్లలో దాదాపుగా ఒక 90 నుంచి 95 సీట్లకి 10 కోట్లు చొప్పున ఇచ్చారు వాళ్ళు. కొన్ని చోట్ల ముఖ్యంగా ఈ చౌదరీస్కి సీట్ ఇచ్చిన చోట, లేదంటే పార్టీలో వెల్ సెటిల్డ్గా ఉన్న వాళ్ళకి వాళ్ళు పార్టీ ఫండ్ ఇవ్వలేదు, మీరే ఖర్చు పెట్టుకున్నారు, అవసరమైతే పక్క నియోజకవర్గానికి ఖర్చు పెట్టే బాధ్యత కూడా వాళ్ళకి అప్పచెప్పారు. ఈ విధంగా జరిగిన పరిణామంలో మ్యాక్సిమం అందరు కూడా 10 కోట్ల చొప్పున వాళ్ళు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. అంటే డైరెక్ట్ క్యాండిడేట్కి ఇవ్వలేదు, కానీ పార్టీలో నమ్మకమైనటువంటి ఒక వ్యక్తిని ఎవరినొకరిని సెలెక్ట్ చేసుకుని అతను మళ్ళీ కొంతమంది టీమును తయారు చేసుకుని ఆ వ్యక్తికి డబ్బు పంపితే ఆ టీము ద్వారా ఆ డబ్బుని లోకల్ కార్యకర్తలకి లో అడ్డు పెట్టుకుని వాళ్ళ యొక్క సహకారంతో వీళ్ళ పంపిణీ చేశారు. చాలా చోట్ల ఏం జరిగిందంటే ఎప్పుడైతే ఈ డబ్బు నియోజకవర్గానికి చేరిందో మరి ఈ టీం అవ్వచ్చు, లేకపోతే ఈ డబ్బు తీసుకున్నటువంటి ఆ పార్టీ అభ్యర్థి అవ్వచ్చు, పార్టీ వ్యక్తి అవ్వచ్చు, అభ్యర్థి కాకుండా వ్యక్తి అవ్వచ్చు, మధ్యవర్తి, వీళ్ళకి ఎవరికి కూడా ఈ డబ్బు నేరుగా ఓటర్కి ఇచ్చే అవకాశం ఉండదు. అంటే ఆ నియోజకవర్గం మీద వీళ్ళకి పట్టు ఉండదు. ఎక్కడ ఏ ఓటర్ ఉన్నాడు, ఎలా ఉందో ఓటర్ లిస్ట్ ప్రకారం ఎలా ఇవ్వాలో తెలియదు. కాబట్టి మండలాల వారీగా మండలంలో ఉండే కొంతమంది లీడర్స్ని వాళ్ళు నమ్ముకుని లీడర్స్కి డబ్బు పంపిణీ చేశారు. ఆ లీడర్స్ ఏం చేశారంటే కొన్ని చోట్ల సక్రమంగా ఇచ్చారు, కొన్ని చోట్ల కాస్త ఇబ్బంది పెట్టారు. ముఖ్యంగా చూసుకుంటే ముమ్మిడివరం నియోజకవర్గంలో దాట్ల సుబ్బరాజు డెఫినెట్గా విన్ అవుతారని చెప్పేసి మనం ముందు నుంచి అనుకున్నాం. ఓకే, ఇప్పుడు కూడా ఆయనకి విన్ ఛాన్సెస్ ఉన్నాయి. కానీ కోనసీమ జిల్లాలో అత్యధిక మెజార్టీ అతనికి వస్తుందని చెప్పేసి మనం ఫస్ట్ అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆయనకి చాలా తక్కువ మెజార్టీ వస్తుంది. నా అంచనా ప్రకారం కేవలం 5 నుంచి 6-7 వేలు లోపు మట్టుకు మాత్రమే.
ఇప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దాదాపుగా 15,000 పైచిలకు ఇతనికి మెజార్టీ వస్తుందని చెప్పేసి అందరూ ఊహించారో అతని మెజార్టీ 5 నుంచి 6, 7 వేల లోపు పడిపోతుంది. ఎంత చేసినా 7,000 లోపే వస్తుంది. దీనికి కారణం ఏంటంటే జనంలో ఆయనకి లేక కాదు, ప్రచారం లోపం కాదు, ఇతరత్ర ఏ లోపం లేదు. కేవలం తెల్లవారి ఎలక్షన్గా ఆ రోజు రాత్రి డబ్బులు ఇచ్చే పనిలో కొంతమంది దళారులు ప్రవేశం పొంది ఇతనికి రాంగ్ డైరెక్షన్ ఇచ్చి ఇష్టానుసారంగా డబ్బులు ఇవ్వడం వల్ల కొన్ని ఓట్లు పోయాయి. ప్రత్యేకంగా తెలుగుదేశం ఓటు బ్యాంక్ అన్న చోటకు వీళ్ళు ఇవ్వకపోవడం, వీళ్ళు అనుమానించడం, వైసీపీ వాళ్ళు డబ్బులు ఇవ్వడంతో ఆ ఓట్లు అనేవి పోయాయి. ఆ విధంగా ముమ్మిడివరం అభ్యర్థి నష్టపోనున్నారు. లేకపోతే రామచంద్రపురం విషయానికి వస్తే ఇక్కడ కూడా ఇతను కూటమి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, ఇతను ఎక్కడ అమలాపురం చెందినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి రామచంద్రపురంలో నామినేషన్ వేయించారు, సీట్ ఇక్కడ ఇచ్చారు. ఇతనికి ఇక్కడ పరిస్థితి తెలియదు. ఇతనికి కాకినాడలో ఉన్నటువంటి ఒక మంచి నాయకుడు, అంటే అతనికి లోకేష్ గారితో అత్యంత సన్నిహిత సంబంధం ఉన్న వ్యక్తి ద్వారా డబ్బు వచ్చింది. ఇతను ఏం చేశాడు, ఇతను కొత్త వ్యక్తి కాబట్టి ఆ నియోజకవర్గంలో కొంతమంది నమ్ముకుని వాళ్ళకి డబ్బు పంపిణీ చేశాడు. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా, నచ్చిన వాళ్ళకి నచ్చినట్లుగా డబ్బు ఇచ్చుకుంటూ పోయారు. అది ఏమైంది, క్షేత్రస్థాయికి వచ్చేసరికి నిజమైన కార్యకర్తకి, నిజమైన తెలుగుదేశం అభిమానికి అందలేదు. ఇక్కడ కూడా ఇతనికి మైనస్ అవుతుంది. సో ఇతను గెలుస్తాడో లేదో తర్వాత విషయం, కానీ రేపు పొద్దున ఓడిపోతే డబ్బు ప్రధాన పాత్ర పోషించని మనకు చక్కగా చెప్పవచ్చు. ఇక వైసీపీ వాళ్ళకి విషయం వస్తే వాళ్ళు కూడా ఇదే జరిగింది, వాళ్ళకి ఎక్కువ చేశారు. వైసీపీ వాళ్ళకైతే డబ్బు 152 నియోజకవర్గాల్లో అందరికీ కూడా ఒక్కొక్క చోట 20-25 కోట్లు. కొంతమంది కొంచెం నోరున్నవాడు గట్టిగా, నేను నా కులంలో నేనే పెద్ద హీరోని గట్టిగా మాట్లాడేవాడు కూడా 30 కోట్లు కూడా తెచ్చుకున్న సందర్భం ఉంది. వాళ్ళు పార్టీ ఫండ్ తెచ్చుకున్నారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. వాళ్ళు కూడా ఏం చేశారంటే ఐప్యాక్ టీంని కూడా పెట్టుకున్నా కానీ ఎంత ఐప్యాక్ టీం అయినా కానీ లోకల్గా ఉన్న సర్పంచ్ను, ఎంపీటీసీను, వార్డు మెంబర్ను, కార్యకర్తను నమ్ముకున్న పరిస్థితి ఉంది. సో వాళ్ళు ఏం చేశారు, వీళ్ళు తప్పుదో పట్టించేసి వీళ్ళు కూడా ఆ డబ్బును తినేశారు. వీళ్ళు డబ్బు వైసీపీ వాళ్ళు ఎందుకు తిన్నారంటే, అధికారంలో ఉండి కూడా ఎందుకు తిన్నారని మనకు ప్రశ్న రావచ్చు. కానీ వీళ్ళు ఎందుకు తిన్నారంటే వాళ్ళు దాహంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన కాడి నుంచి వైసీపీ కార్యకర్తకి ఎటువంటి లబ్ధి లేదు, వాళ్ళకి ఎటువంటి ఆదాయ మార్గం లేదు. సరే దొరికిందే సందు, ఇదే అవకాశం, మళ్ళీ కూడా అవకాశం వస్తుందో రాదో తెలియదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో వచ్చినా మనకి ఏముండవు, పథకాలు తప్పితే ఏముండవు. అందరితో పాటు మనం పథకం తీసుకోవటం అర్హులైతే, లేకపోతే ఏమీ లేదు, ఏదో ఖాళీ చేస్తే పోయింది కదా అని చెప్పేసి వీళ్ళు కూడా కొంత మిస్యూజ్ చేశారు. ఈ విధంగా చూసుకుంటే కొత్తపేట నియోజకవర్గంలో చాలా డబ్బు పక్కదారి పట్టేసింది. అదేవిధంగా చూసుకుంటే వెస్ట్ గోదావరిలో కూడా ఆచంట శ్రీరంగరాజు గారి డబ్బు కూడా చాలా పక్కదావ పట్టేసింది. ఇలాగా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వీళ్ళ కూడా తేడా జరిగింది. సో రేపొద్దున ఎన్నికలు రిజల్ట్స్ అయిపోయిన తర్వాత క్యాండిడేట్లు ఊహకు అందకుండా ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్స్ వస్తే అతను చాలా సస్పెక్ట్ అవుతాడు. ఏంటి, ఎక్కడ జరిగింది, ప్రచారం బాగా చేసాం, మా సభలో జనం బాగా వచ్చారు, కానీ ఎందుకు ఓడిపోయాను అని చెప్పేసి అతను చాలా షాక్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కేవలం ఈ డబ్బు పంపిణీ వల్లే, కొన్ని క్యాండిడేట్లు తలరాతలు మారిపోయే అవకాశం స్పష్టంగా, ముఖ్యంగా గోదావరి జిల్లాలో అయితే చాలా స్పష్టంగా కనపడుతుంది.